పిలిచిండు సిఐ. మొత్తం అన్ని ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినామని చెప్పేసి అని ఎలిగేషన్స్ చేసిర్రు.
కాదు అసలు నువ్వు రెడ్డిసే కాదట కదా.
ఎవరన్నారు?
మీ తమ్ముతో మాట్లాడినా?
ఏ తమ్ముడు?
ప్రదీప.
ప్రదీప్. ప్రదీప్ ఏమన్నాడు?
ఎందుకు ఇవన్నీ ఎందుకు ఫేక్ మనకు?
ఏమన్నాడు తమ్ముడు? ఏమన్నాడు?
కాదన్నాడు. నువ్వు ఏడ ఎంబీబీఎస్ చేసిన ఏడా అసలు?
గాంధీలో. ఇప్పుడు ఏమైందట?
ఏ కాదు బాస్,
ఇప్పుడు ఏమంటున్నాడు?
ఏ క్లియర్, నువ్వు అన్ని ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఇబ్బంది పడుతున్నావు.
ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినామని చెప్పేసి అని మొత్తం ఎలిగేషన్స్ పెట్టారు.
లేదా అది క్లియర్, అది టీజీఎంసీ నుంచి కూడా క్లియర్.
టీజీఎంసీ క్లియర్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు మాకు ఎగ్జామ్ పెడతావా, నువ్వు ఏమైనా చెప్తావా?
లేదు, ఎగ్జామ్ ఏం లేదు, ఇక మొత్తం క్లియర్ చెప్పేసిన సార్.
నువ్వు చదివితే చదువుతా అని చెప్పు, లేదంటే చదవలేదని చెప్పు. కానీ ఇప్పటికి మళ్ళీ మాకు ఎగ్జామ్ పెడితే ఎట్లా?
ఓకే, ఇప్పుడు ఏమన్నారు? ఇప్పుడు
ఇప్పుడు ఫేకా ఒరిజినల్ చెప్పు నాకు.
ఫేక్ అని చెప్పేసిన ఆల్రెడీ చెప్పాను.
ఫేకేనా? మరి గంతే గంట చెప్పేదానికి అందరినీ ఇబ్బంది పెట్టు. నమస్తే, నేను MHI TV Rajender రెడ్డిని. ఈరోజు కామారెడ్డి జిల్లాల అంటే ఒక వింత సంఘటన అని చెప్పచ్చు. అంటే ఈ విధంగా కూడా ప్రజల్ని మోసం చేయొచ్చు అనేటువంటి ఒక వ్యక్తిని ఏమీ అర్హత లేకుండా ఎంబీబీఎస్ ఎండి అని పెట్టుకొని చలామణి అవుతూ, అది జిల్లా హెడ్ క్వార్టర్లో అట్లాంటి వ్యక్తిని ట్రేస్ చేసి నకిలీ డాక్టర్గా గుర్తించి అన్ని రకాల అంటే టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని పద్ధతిగా ఆయనని ఈరోజు పోలీస్ రిమాండ్ చేయించేసి జైలుకు పంపించినటువంటి డాక్టర్ అరవింద్ కుమార్ గారు ఉన్నారు. వీరు కామారెడ్డి జిల్లా ఐఎంఏ సెక్రటరీగా ఉన్నారు. యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ ప్రజల కోసం న్యాయమైనటువంటి వైద్యం అందియాలనే ఉద్దేశంతో ఈ నకిలీలను వేరువేసే కార్యక్రమాన్ని డాక్టర్ అరవింద్ కుమార్ గారు చేసిన కృషిని నేను అభినందించడానికి వచ్చాను. సార్ నమస్కారం.
నమస్కారం రాజేందర్ రెడ్డి గారు.
సార్, మీరు చేసినటువంటి పని అంటే నమ్మశక్యం లేనటువంటి పని సార్. వాడు ఇంత మధ్యలో మీరు ఇంతమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నప్పుడు సరే ఏదో ఫస్ట్ ఎయిడ్ క్లినికో లేకపోతే ఏదైనా చిన్న ఆర్ఎంపీ వ్యవస్థ చేసుకున్నాడంటే అనుకోవచ్చు. కానీ ఇంతమంది క్వాలిఫైడ్ క్లినిక్ల మధ్యలో నడి సెంటర్ల వాడు ఎంబీబీఎస్ ఎండి అని పెట్టుకొని అది మీకు ఎలా అంటే మీకు ఎలా సాధ్యమైంది వాడిని ట్రేస్ చేయడానికి? ఒక్కసారి మన హెల్త్ ఇండియా ప్రేక్షకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, మీరు ఐఎంఏ డాక్టర్లకు కానీ, ప్రజలకు కానీ ఏ విధమైనటువంటి చెప్తారు మీరు?
నమస్కారం, నా పేరు doctor Aravind. I'm paediatrician and IMA secretary Kamareddy. Actually నేను అవాక్కయ్యాను, ఇలా కూడా చేస్తారా మనుషులు, ఇలా కూడా ఉంటారా అని. నాకు మా తోటి వైద్యులు వీళ్ళు డౌట్ వచ్చింది, ఆయన ప్రిస్క్రిప్షన్, ఆయన రాసే విధానం, మన డాక్టర్లు రాసే విధానం, క్లినికల్గా మనం చూసి రాసే ట్రీట్మెంట్ బట్టి మనకి అర్థమవుతుంది. సో కొందరు డాక్టర్స్కి డౌట్ వచ్చింది, ఏందబ్బా ఇలా ఉంది అది ఇది అని చెప్పేసి నా నోటీస్కి తీసుకొచ్చారు. సో ఏంది ఇది కరెక్టా రాంగా ఇదా అని చెప్పేసి నేను ఒకసారి వచ్చి గిరెడ్డి రవీందర్ రెడ్డి సార్ అని మన ఫేమస్ న్యూరాలజిస్ట్ కామారెడ్డి, తనతో పాటు వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాను.
ఓకే.
సార్ మేము వచ్చాము, నేను ఐఎంఏ సెక్రటరీ, మెంబర్షిప్ డ్రైవ్ కోసం మన అందరూ జాయిన్ అవ్వాలి, ఐఎంఏ మెంబర్షిప్ మనకు బాగుంటుంది, యూనిటీ రేపు ఏ ఇష్యూ అయినా వాళ్ళు రేపు ఇష్యూస్ బాగా జరుగుతున్నాయి కదా సార్, మనం ఉంటే బాగుంటుందని చెప్పి వెళ్ళాము. సో మేము మాట్లాడే డిస్కషన్లో మీరు ఎక్కడ పాస్ అయ్యారు సార్ అని మేము మహబూబ్ నగర్ నుంచి చేసాము. నేను 2015లో గ్రాడ్యుయేట్ అయ్యాను. ఓకే, 2015 మీరు ఫస్ట్ ఇయర్ ఎప్పుడు చేశారు సార్ అని 2011 అన్నారు.
ఓ
సో ఎప్పుడు మళ్ళీ పీజీ చేశారంటే 2016 అన్నాడు. సో తను ఎప్పుడు పాస్ అయ్యాడో ఏందో అది క్లారిటీ లేదు. సో మా ఫస్ట్ డౌట్ అక్కడే వచ్చింది.
అక్కడ ఓకే.
సో ఇతను చెప్పే విధానం హిస్టరీ సరిగ్గా లేదు. సో మీకు తెలిసిన ఎవరైనా అండర్ గ్రాడ్యుయేట్ మీ ఫ్రెండ్స్ ఎవరున్నారా, మహబూబ్ నగర్ అని అన్నారు మీ ఫ్రెండ్స్. నాకు 99 2000 బ్యాచ్ మన కిషోర్, డాక్టర్ కిషోర్ సార్ కూడా ఉన్నారు ఇక్కడ, మీకు ఏమైనా తెలుసు? నా సీనియర్, నాకు ఏం పెద్ద తెలియదు. పోనీ మీ బ్యాచ్మేట్స్ ఎవరు ఉన్నారా, పోనీ ఇంటర్నల్ మెడిసిన్ మీరు మహబూబ్ నగర్ అన్నారు, పోనీ మీకు ఎవరైనా తెలుసా అంటే తడబడ్డాడు. సో అక్కడ మాకు ఫస్ట్ డౌట్ వచ్చింది. ఓకే సార్, మేము మళ్ళీ మీకు మెంబర్షిప్ని కలుస్తాము, దానికి ఇప్పుడు ఏం జస్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, we cannot force anybody, we just are here to encourage you అని చెప్పి మేము వెళ్ళాము. Then we went and we spoke regarding doctor Kiran గారు అని, is Telangana State Medical Council, very active, is an ethical committee chairman.
అవు. Right.
So ఆయనకి ఇన్ఫార్మ్ చేసి ఏంటన్నా ఈ డౌట్ ఉంది ఒకసారి ఇతన్ని రిజిస్ట్రేషన్ చెక్ చేయమని చెప్పాను.
ఓకే.
Then అప్పుడు రిజిస్ట్రేషన్ చెక్ చేస్తే మాకు డౌట్ ఏమొచ్చింది ఏంటంటే ఇతని పేరు రవీందర్ రెడ్డి అని ఉంది, కానీ అది పీడియాట్రిషియన్ పేరు ఉంది, కానీ ఈయన ఏం పెట్టుకున్నాడు, general medicine అన్నాడు.
Okay. General medicine అనమాట.
Star Hospital doctor Ravinder L Ravinder Reddy practicing as general medicine, but that registration number is on a pediatrician L Ravinder Reddy who hails from Mahabubnagar.
Okay. Mahabubnagar, right right
But this fellow is not L Ravinder Reddy and he is not at all a doctor itself, and he's a little quack, ఎక్కడో ఏదో పని చేసి వచ్చి పెట్టుకున్నట్టు ఉన్నాడు.
right. Okay.
అయినా జనరల్ మెడిసిన్ పీడియాట్రిషియన్ అని సర్టిఫికేట్ ఫోర్జరీ చేసి జనరల్ మెడిసిన్ రాసుకున్నాడు.
ఓకే.
సో నేను December 3 రోజు ఈ హడావిడికి మనకు తెలియదు కదా ఏంది ప్రోటోకాల్ అని.
అవును
సో మన డిఎంహెచ్ఓ కంప్లైంట్ చేయాలన్నా, తెలంగాణ స్టేట్ వాళ్ళకి ఇది చేయాలన్నా అది అని. అప్పుడప్పుడు ఏంటంటే తెలంగాణ స్టేట్ వాళ్ళు వచ్చి ఇది చేసి వాళ్ళు ఇది చేస్తారు.
అవును.
అప్పుడు వాళ్ళు అఫీషియల్స్ బిజీ ఉండేసరికి నేను వెళ్ళి పోలీసులో కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే.
చంద్రశేఖర్ రెడ్డి గారు, సార్ మీరు ఎందుకు వచ్చారు, ఇవన్నీ మీ డిఎంహెచ్ఓకి చెప్పొచ్చు కదా అంటే నా ఫీలింగ్ ఏంటంటే అప్పుడు నా ఇంప్రెషన్ ఎక్కడో పారిపోతాడు, మనం ఏదో చేసాం వీడిని పట్టుకోవాలి, రోజు వీడు ట్రీట్ చేస్తే మళ్ళీ ఎందరో మంది అన్యాయం అవుతారని నా ఫీలింగ్.
అంతే. అవును. ఓకే.
మళ్ళీ సో నేను వెళ్ళి డిఎంహెచ్ఓ గారు కూడా నెక్స్ట్ డే మా పవన్ అని మా ట్రెజరర్ తనకు మొత్తం ఒక ఫేర్ కాపీ చేసి నెక్స్ట్ డే వెళ్ళి తనకి రిపోర్ట్ చేశాను, కంప్లైంట్ చేశాను.
ఓకే. కంప్లైంట్ చేశారు.
సో రెగ్యులర్ ఫాలో అవుతున్నాను. సార్ ఏమన్నారు, అమ్మా ఇప్పుడు మేము అంటే ఏం కాదు, మా పిఓ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు సర్వే చేస్తారు, మీరు చెప్పింది కరెక్టా రాంగ్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి సర్వే చేశారు.
ఓకే.
సో వాళ్ళ నుంచి రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ అడిగారు అతను. So he went, he submitted his documents, ఇవన్నీ జరిగారు. సో నాకు ఒక 2 days back, 3 days back letter వచ్చింది that we are going to seize the hospital and అవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్ అతని అని చెప్పేసి.
Okay. ఓకే.
అండ్ రెగ్యులర్గా డాక్టర్ కిరణ్ గారు కూడా మంచి ఫాలో అప్ అవుతున్నారు. అండ్ చంద్రశేఖర్ రెడ్డి సార్ కూడా చాలా హెల్ప్ చేశారు మాకు.
ఓకే.
సార్ మీరు కంగారు పడకండి, ఇది wrong.
Circle inspector.
మన circle inspector Chandrasekhar Reddy గారు Kamareddy, he was the one who initiated.
Okay.
మీరు వరీ కావద్దు, ఇవన్నీ వాళ్ళు ఎక్కడైనా ఉంటే మేము చూసుకుంటాం, కంగారు పడద్దు, మీరు మీ నుంచి కంప్లైంట్ సరిగ్గా ఇవ్వండి, మీ నుంచి డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా, మేము అది ఫాలో అప్ అవుతాం.
అవును. ఓకే. రైట్.
Then letter Kiran గారు వాళ్ళు అక్కడ నుంచి చైర్మన్ మన మహేష్ గారు, they are very active, Telangana council very excellent, very active and they are main behind this.
అవును. తెలంగాణ కౌన్సిల్ నుంచి. అవును. అవును. Right.
మనం ఏదో చేసాం పాతకాలంలో, మనకు నమ్మకం లేదు, ఏమవుతుంది లేదో, పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది చేసాం, అట్లాంటివి ఏం లేదు.
అవును. అవును.
న్యాయం కరెక్ట్ ఉందంటే 100% జస్టిస్.
రైట్.
అండ్ ఈవెన్ డిఎంహెచ్ వారు కూడా మంచిగానే సపోర్ట్ చేశారు.
చంద్రశేఖర్ సార్.
చంద్రశేఖర్ సార్ ఉన్నారు, we'll do what best we can, but we have to be correct, you have to be correct on your this thing, because we not just అది కంప్లైంట్ చేసి ఏదో ఆషమాషి కాదు, మేము కూడా అన్నీ సర్వే చేసుకోవాలని ఈ survey he took his time.
అవును.
అంటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఐఎంఏ మెంబర్స్ ఎవరికి ఎక్కడైనా గ్రామాల్లో మెంబర్స్కి ఏంటంటే ఎవరైనా కొత్త ఐఎంఏ వస్తే వాళ్ళ సర్టిఫికేట్స్ మనం తీసుకోవాలి, స్క్రీన్ చేయాలి.
రైట్. అవును. రైట్. రైట్.
ఇప్పుడు ఇందులో సూపర్ స్పెషలిస్ట్ అని వస్తారు, చాలా వరకు 90% కరెక్ట్ ఉంటారు.
అవును.
కానీ ఎక్కడైనా ఉంటే గ్రామీణ వైద్యులు వీళ్ళు అని ఉండొచ్చు, ఏమైనా ఇష్యూ ఉండొచ్చు. కానీ మీరు అన్నట్టు ఇంట్రొడక్షన్లో ఉన్నప్పుడు ఇలాంటి ఫేక్ డాక్టర్ వచ్చి మొత్తం ఫోర్జరీ చేస్తారు అంటే అసలు రియల్లీ షాకింగ్.
అవును. అవును. అది
అంత తెలిసి ఫూల్ చేసి, అంత ఫోర్జరీ చేసి, అంత అంటే తెలిసిన
అవును. అంటే వాడు డేర్ చూడండి, ఇంతమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ మధ్యలో వాడు ఎస్టాబ్లిష్మెంట్ కావడం. అవును.
కానీ ఎక్కడ నోబడి వాళ్ళు ఎస్కేప్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి మనకి ఎక్కడొక్కడ మనకు ఫ్రెండ్స్ ఉంటారు, మన బ్యాచ్మేట్స్ ఉంటారు, స్మాల్ వరల్డ్, మనకు ఆ ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళ విధానం బట్టి మనకు తెలుస్తుంది.
అవును. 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 ఓకే.
సో ఇతను మన జెన్యునా కాదా అని. So that's how we traced him and we are happy that law న్యాయం జరిగింది, అతన్ని అరెస్ట్ చేసిండ్రు.
ఓ arrest చేసి
ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగదు, రేపు మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చి ఇలాంటివి చేస్తారు. సో ఇలాంటివి కాకుండా మనం సరైన జాగ్రత్తలు తీసుకోవాలని.
అవును. సార్ ఇప్పుడు మీరు జాగ్రత్తలు అని అంటున్నారు, అంటే ఇన్ జనరల్గా మీకు చెప్తున్నా, మీరు బిజీ ప్రాక్టీషనర్ ఫస్ట్.
డన్.
రెండోది ఏంటంటే ఒక్కొక్కసారి మీ ఫ్యామిలీ పిల్లలకు కేటాయించలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే పేషెంట్లు వచ్చినప్పుడు మీరు పేషెంట్లను వదిలేసి పర్సనల్ లైఫ్ని వెళ్ళలేరు.
డన్.
అట్లాంటి టైంలో మీరు వీరి మీద ఫోకస్ చేసి వీళ్ళని ట్రేస్ చేయడానికి అంటే మీరు సొసైటీకి లేదా మీ డాక్టర్ కమ్యూనిటీకి ఏం సూచనలు చేయగలుగుతారు?
ఏం సూచన చేయగలుగుతామంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఇప్పుడు ఐఏ మెంబర్స్ వాళ్ళు బిజీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు డాక్టర్ ఫ్రెటర్నిటీ ఇలాంటివి జరిగితే మీరు ఎలా ఫోకస్ చేయగలరు?
ఎస్. అవును.
So very good question. ఇప్పుడు మేము ఏం చేసామంటే కమిటీస్, ప్రతి దగ్గర చేసుకోవాల్సింది కమిటీస్.
సార్.
మన IMA president, in state president Dwaraka is very active and Ashok sir అయితే super active. Last year, yes, మన Vijay sir వాళ్ళు కూడా ఉన్నారు last year.
Paediatrician Ashok Reddy. Yes
Kali Prasad excellent, because I was secretary last year.
yes, right
They was the one. ఇప్పుడు వాట్సాప్ వచ్చేసరికి మనకు అంత ఇనిషియేటివ్ చేస్తున్నారు, అందరు ఒక గ్రూప్ కోసం ఏం చేస్తున్నారు అని.
రైట్
వాళ్ళు ఒక లెవెల్ తెలిస్తే వీళ్ళు నెక్స్ట్ లెవెల్ అశోక్ సార్ వాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు మేము మొన్ననే ఇప్పుడు స్పోర్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. సో డాక్టర్స్ కూడా ఎన్నో డెత్స్ మనం చూస్తున్నాం.
అవును అవును.
సో ఒక కమిటీ అండ్ సపరేట్ స్పోర్ట్స్ అందరూ యాక్టివ్ కావాలని.
రైట్
సో ఇప్పుడు మేము కూడా కొన్ని ఇప్పుడు ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మీకు screening committee who takes care of this, then we have cultural committee who takes care of culturals, then we have academics, doctors అని కూడా రెగ్యులర్గా అప్డేట్ కావాలి అని అకాడమిక్స్ కమిటీ, ఇవన్నీ ఉండాలి.
right. అవును. రైట్.
ఇప్పుడు నేను ఇన్ని వన్ ఇయర్.
అవును
సో ఇవన్నీ మేము స్పోర్ట్స్ ఒక డాక్టర్స్ అన్ని సిఎంఈ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి అని.
అవును
సో ఇలాంటివి కూడా జరుగుతాయి కూడా. మా నాన్న కూడా డాక్టర్ గారే అప్పుడు ఇలాంటి, yes, అలాంటి ఇంతకుముందు జరుగుడు ఈశ్వర్ రెడ్డి, ఈశ్వర్ దాస్ సార్, మన ఈశ్వర్ దాస్ సార్ వాళ్ళు, మన అంజల్ రెడ్డి గారు వాళ్ళు కూడా అప్పుడు ఇంతకుముందు ఆప్థమాలజిస్ట్ అని చెప్పి వస్తే మన బైరే సార్ కూడా సీనియర్ డాక్టర్ ఇప్పుడు లేరు.
అవును అవును. Senior most paediatrician in Kamareddy sir. అవును.
వాళ్ళు దొరకబెట్టి ఎట్లాంటి సంఘటనలు జరిగి ఇంతకుముందు రాలేదని కాదు, కానీ నేను వచ్చి ఈ 10-15 ఇది ఫస్ట్ టైం నేను వచ్చి 12 ఇయర్స్లో.
ఓకే ఓకే.
సో ఇలాంటి అంత చెప్పండి.
అంతే సార్. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్ప్రిటేషన్ చేస్తానా, ఇంత టెక్నాలజీ ఉంది, ఇంత కమ్యూనికేషన్ ఉంది, వాడు అంత బ్లైండ్గా ఈ ప్రపంచాన్ని ఏల్దామని ఎట్లా అనుకున్నాడు? అది నాకు చాలా విచిత్రమైన అనిపించింది.
ఏం ఇచ్చింది అంటే సార్, ఇప్పుడు మనం ఐఎంఏ కాదు, ఇప్పుడు అవన్నీ ఇవ్వాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిన సర్టిఫికేట్ డిఎంహెచ్ఓ నుంచి.
రైట్.
సో స్క్రీన్ అన్ని వేయాల్సింది ఇవన్నీ ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
అవును.
తర్వాత ఎవరైనా కంప్లైంట్ వస్తే ఐఎంఏ యాక్టివ్ అవుతుంది. ఐఎంఏ అనేది మనం సొంతంగా చేసిన బాడీ, కానీ లీగల్ ఇది కాదు.
కాదు.
కానీ what best if your unity మనం ఏమైనా చేయొచ్చు.
అవును.
సో డెఫినెట్లీ తను ఉన్నా మేము ట్రేస్ చేసాం.
కానీ సిటిజన్ ఆఫ్ ఇండియన్గా ఏదేం చేయొచ్చు sir.
Yes, citizen of India being మన ఫ్రెటర్నిటీ వల్ల మనం కాపాడుకోవడం కోసం కూడా మనం ప్రొఫెషనల్గా ఇతను కాదని చెప్పేసి అప్పుడు తక్కువ ఉండేవారు.
అవును, ప్రొఫెషనల్గా కూడా చూసుకో. అవును.
ఇప్పుడు డాక్టర్ సీట్స్ ఎక్కువైపోయినాయి, ఎక్కువ వచ్చాయి.
రైట్.
ఇప్పుడు మీరు అన్నట్టు ఎలా ఉంటారు, ఇంత బిజీ ఉన్నప్పుడు ఎలా స్కెడ్యూల్ అంటే ఎవరి we are duties మనం డివైడ్ చేసుకోవాలి, మనం చూస్తున్నాం.
అవును.
మనకు కంప్లైంట్ తెలిసిపోయింది, చేసాము మేము.
రైట్.
And Telangana state medical also very active. వాళ్ళు ఎందరు వాళ్ళు చేసే క్వాక్స్ నుంచి కానీ ఇంత పొలిటికల్ ప్రెషర్ వచ్చాయినా వాళ్ళు ఎంతమందిని ఇది చేస్తున్నారు.
అవును అవును
And the ethical committee chairman hails from Banswada, is from Nizamabad and is my classmate.
అవును. Okay.
So any support if you are active మనం చేయాలనుకుంటే చేయొచ్చు. మన ఫ్యామిలీ టైం ఉన్నా ఏదైనా అన్ని మన మీద ఉంటుంది, మనం చేయాలి, మన ఫ్రెటర్నిటీ అనుకుంటే మనం చేయొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు అండ్ జస్టిఫై చేయొచ్చు.
అవును అవును
ఇది అని కూడా ఈరోజు ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇతను మనకి పోలీస్ కనుక ఏదైనా న్యాయం మన వైపు ఉందంటే ఈరోజు దొరకబట్టాడు.
అవును అవును
అండ్ ఇట్లాంటి మనం ఎన్నో చేయొచ్చు. ఎంతమందికి ఇన్స్పిరేషన్ జరుగుతుంది.
అవును
ఒకటి ఏముంది, ఈయనకు పొలిటికల్ లింక్ ఉంది, ఏముంది, క్లోజ్ అయిపోతుంది, చేసేస్తారు అని అట్లాంటి ఏం జరగలేదు.
అవును
And they are very strict. Telangana మన దగ్గర మిస్ అయిన వాళ్ళు మిస్ కారు అని no chance.
అవును. Okay.
And especially I'm talking about Doctor Kiran, ethical committee chairman, who is very sincere.
Right.
And ఈ my classmate. Telangana ఉద్యమం ఉన్నప్పుడు ఖమ్మంలో ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేయని ఉద్యమం కూడా మేము చేసినాం.
యాక్టివ్ చేసినాడు.
Very active.
Active. Okay.
అక్కడ లేదు ఇట్లాంటివి అన్నప్పుడు అంటే what I mean అంటే అందులో ఉన్న తెలంగాణ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒకప్పుడు జూడా లీడర్సే వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఎంతో మెజారిటీతో గెలిచారు.
రైట్. అవును.
సో ఇప్పుడు కూడా మనం ఐఎంఏలో కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను, ద్వారకా రెడ్డి గారి నాయకత్వం కూడా చాలా యాక్టివ్ ఉన్నారు. మన అశోక్ సార్ కూడా, and last time Vijay sir, Kaliprasad sir, past president, they are very active.
ఓకే. అవును
And ఇప్పుడు ఉన్నదానికి ఇప్పుడు మన ఆపీ ప్రెసిడెంట్ శ్రీధర్ అది అని చెప్పేసి మన
అవును, ఎర్రం శ్రీధర్ రాజు.
కాక, and I don't remember family name తెలియదు కానీ he is AAPI president. అంటే అమెరికన్ డాక్టర్లలో కూడా మన Indian doctor president.
Okay
so ఆయన కూడా ఇప్పుడు మనకి ఎక్కడైనా మన ఇండియన్స్ అనేది ఉన్నారో మనం అట్లా వర్క్ చేయడానికి ఐఎంఏగా బలపడుతుంది.
ఓకే
ఇప్పుడు మామూలుగా ఏదో వస్తున్నారు పోతున్నారు అని ఏం కాదు. ఇప్పుడు everybody are active and it's a political organization IMA where we can fight for our rights.
right.
So all especially in Kamareddy IMA members also మన సీనియర్ రమేష్ బాబు సార్ కానీ, నవీన్ సార్ కానీ, ఇక్కడ మన కామారెడ్డిలో పుట్ట మల్లికాంత్ సార్ కానీ, Venkat sir, they are very very active.
అవును, Right
So నేను చెప్పదలుచుకున్నా అంటే ఇప్పుడు మీరు ఇంత ఫ్యామిలీ టైం ఉంటుంది ఇవన్నీ చేసుకుంటే మా support with IMA members only. ఇప్పుడు ఇది టీం వర్క్, నేను ఇది ఒక్కరు చేసిందని కాదు.
రైట్.
ఇప్పుడు గిరెడ్డి సార్, ఆ రోజు ప్రవీణ్ పల్మనాలజిస్ట్ సార్, వీళ్ళందరూ హెల్ప్ లేని ఇవన్నీ సాధ్యం కాకపోతుంది.
అవును,
And especially support from our Kiran sir.
okay okay
రేపు ఎగ్జాంపుల్గా మా ఐఎంఏ కామారెడ్డి ఉంటుంది and already most of the other IMA bodies are also very active.
right sir,
Just నేను చెప్పే ఉద్దేశం ఏంటి ఏంటంటే just to inspire అందరికీ.
right right right, అంతే అంతే Sir.
And thank you for the opportunity. ఇవన్నీ మాకు చెప్పాలి, మీరు మాకు ఎంత గోల్డెన్ ఆపర్చునిటీ 10 మంది చెప్పడానికి అవకాశం ఇచ్చారు.
సార్, అవును.
అసలు మీకు ఎందుకు నాకు ఇంటర్వ్యూ చేయాలని అనిపించింది? నా నుండి ఒక క్వశ్చన్ ఏంది నన్ను అడిగారు.
<laughs> సార్ ఎందుకు ఇంటర్వ్యూ చేయనంటే సార్, నేను వీడి మీద ఆగస్ట్ నుంచి ట్రేస్ చేస్తున్నా.
ఓకే
ఇక్కడ లింగంపేటలో ఒక హాస్పిటల్ ఒక ఆర్ఎంపీ దగ్గర వీడు ఉన్నాడు. అక్కడ మెడికల్ ఆఫీసర్ను బెదిరించే పరిస్థితి వచ్చింది. ఆ మెడికల్ ఆఫీసర్ని నేను, ఆమె నాకు వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయితే నేను ఆ మెడికల్ ఆఫీసర్ని కలిసి, సార్ నన్ను వాడు ఇట్లా చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆర్ఎంపీను ఈయన కలిసి. అప్పుడు నేను ట్రేస్ చేయడం వల్ల ఆయన నాకు చెప్పిన ముచ్చట ఏంటంటే సార్, నేను ఆ రవీందర్ రెడ్డి ఈ రవీందర్ రెడ్డి అనుకోలే ఫస్ట్. వాడు పారిపోయినాడు. అప్పుడు వాళ్ళు చెప్పినారు ఇంకా పారిపోయినాడు సార్ అన్నారు. ఆయన మాట్లాడితే వాడు చెప్పిన ముచ్చట ఏంటంటే, నాకు మా మిస్సెస్ కూడా జనరల్ మెడిసిన్, ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆమె సీనియర్ రెసిడెన్స్గా చేస్తుందని చెప్పిండు. అక్కడ దొరికిపోయినాడు వాడు.
okay, community health centre general medicine వాళ్ళు ఎలా ఉంటారు?
community health సెంటర్లో ఎలా ఉంటారు, అసలు ఎస్ఆర్షిప్ ఎట్లా చేస్తాడు? సో అక్కడ నేను చెప్పిన, నువ్వు ఫేక్ డాక్టర్, ఇంకా నువ్వు అనవసరంగా మాట్లాడకు, ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకంటే. ఆర్ఎంపీ వచ్చి కూడా నాతోనే ఏం మాట్లాడినంటే, సార్ తప్పు జరిగిపోయింది తెలిసినాము ఎలా కొట్టినాడు సార్. కానీ వాడు వచ్చి మళ్ళీ హెడ్ క్వార్టర్లో ల్యాండ్ అయిందని నాకు తెలియదు.
ఓకే, లింగంపేటలో మీ వల్ల వెళ్ళిపోయినాడు, మళ్ళీ వచ్చి ఇక్కడ ల్యాండ్ అయినాడు.
ల్యాండ్ అయినాడు. ఈ ల్యాండ్ అయిన క్రమంలో ఇప్పుడు నేను ఈ ల్యాండ్ అయిన క్రమంలో నాకు ఒక December 22 sir, నాకు మీరేమో 3rd నుంచి అనుకుంటా ఫాలోఅప్ చేసి.
నేను December 3 complete letter ఇచ్చాను. నేను ఫాలో అయింది జస్ట్ ఆ 1 వీక్ 2-3 డేస్ నుంచి. డిసెంబర్ నాకు తెలిసింది డిసెంబర్లో.
అవును
నేను December 3 follow అయిపోయి అతన్ని కలిసి అదే రోజు పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది.
అవును,
December 4 రోజు మన డిఎంహెచ్ఓ కంప్లైంట్ చేయడం జరిగింది.
రైట్,
జనవరి 4th నాకు మన డిఎంహెచ్ఓ నుంచి మెసేజ్ వచ్చింది that we are suing, I mean close
అవును. నేను December 2 నేను కామారెడ్డికి వచ్చిన సార్. వీడిని ట్రేస్ చేసుడు మొదలుపెట్టిన.
done.
ఈ ట్రేస్ చేసే క్రమంలో అసలు రవీందర్ రెడ్డి మీరు అన్నట్టు పీడియాటిషియన్.
ఏది నేను చూసుకున్నది అలా వెబ్సైట్.
ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా షాక్ అయిపోయాడు, సార్ ఇలాంటిది అది జరుగుతుందా, నేను ఏదో ఏంటి అసలు మీరెవరు, నా నంబర్ మీకు ఎక్కడి నుంచి దొరికింది అని అవన్నీ అడగడం జరిగింది.
అంటే ఆయన కూడా సర్ప్రైజే కదా.
I assured him that you're in safe hands, nothing to worry అని.
అసలు ఆయన ఎట్లా సర్ప్రైజ్ ఏంటంటే అసలు నా పేరు మీద ఇంకోటి ప్రాక్టీస్ చేసలేమేంది అనేది.
అవును, ఖచ్చితంగా అందరికీ అంతే కదా సార్.
సో అది అయిపోయినాక నేను 22nd నాడు వచ్చి వీడిని ట్రేస్ చేయడానికి ట్రై చేసిన సార్. 30th నాడు నేను ఒక కన్ఫర్మేషన్కి వచ్చిన, December 30th. ఆ కన్ఫర్మేషన్కి వచ్చిన టైంలో వీడు నాకు క్లియర్గా తెలిసిపోయింది. నేను డేమిడచ్చో గారితో 2 సార్లు 3 సార్లు మాట్లాడితే డేమిడచ్చో గారు నాతో మాట్లాడింది ఏంటంటే, దీని వెనుక ఎక్కువ కష్టపడేది మనమిద్దరం కాదు, మనతో పాటు ఐఎంఏ ఉంది, ఐఎంఏలో కూడా డాక్టర్ గారు పీడియాట్రిషియన్ ఉన్నాడు సారు, ఆ సార్ను కూడా మీరు కలవండి అని అంటే నేను అనుకోకుండా నేను మిమ్మల్ని నిన్న అప్రోచ్ అయ్యి అసలు డాటా అంతమంది తీసినాం సార్. అది అట్లా.
Okay okay okay, thank you, thank you.
Thank you sir. మొత్తం నేనైతే వెరీ హ్యాపీ టు సార్. ఇదే టెంపోను మెయింటైన్ చేయండి. ఐఎంఏ సభ్యులందరికీ చెప్తున్నా నేను. సేమ్ ప్రజలను ఏ విధంగా అయితే కాపాడుతుండ్రో ఇట్లాంటి వారి బారిని కూడా మీరు కాపాడే బాధ్యత తీసుకోండి
డెఫినెట్గా అది మా డ్యూటీ, అది మా డ్యూటీ, డెఫినెట్గా అది మా Duty.
sir. Thank you sir. Thank you, thank you.
Thank you, నమస్తే.
నమస్తే.